హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ బాటిల్కి చిన్న చిన్న హోల్స్ పెట్టాను. అంటే వాటర్ బాటిల్కి కాదు, వాటర్ బాటిల్ క్యాప్కి పైన చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని ఇలా మనం చిన్న చిన్న మొక్కలకి కానీ, లేదనుకుంటే లిటిల్ హార్ట్స్ హ్యాంగిల్స్ మొక్కలు ఉంటాయి కదా వాటికి కానీ, మనీ ప్లాంట్స్ కానీ, అలాగే తులసి మొక్కలకు కానీ ఏవైనా సరే పైకి పాకే మొక్కలు ఉంటాయి కదా వాటికి చాలా మంచిదండి. అంటే పై వరకు మనం వేయలేం కదా మామూలుగా జగ్గుతోనైతే. అదే ఇలాంటి వాటర్ బాటిల్ అయితే క్యాప్కి మనం చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టేసుకొని ఇలా వాటర్తో మనం ప్రెస్ చేస్తే కనుక చక్కగా చిన్న చిన్న డ్రాప్స్ లాగా పడి చాలా నీట్గా కనిపిస్తాయి ఆకులు. ఎప్పటికప్పుడు ఇలా 2 డేస్కి ఒకసారి అయినా పర్వాలేదు, ఇలా ఎర్లీ మార్నింగ్ లేదా ఈవినింగ్ టైంలోని ఇలా వేసుకుంటే కనుక చాలా బాగా మొక్కలు అనేవి బాగా ఎదుగుతాయి. చిన్న చిన్న మొక్కలు లాంటివి ఉంటాయి కదా అవి. అలాగే వాటి మొక్కలు వాటి ఆకులు కూడా చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి, చక్కగా చిగురు పెడతాయి అన్నమాట, అంత బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అంటే పెద్ద పెద్ద జగ్గులతో వాటర్ పోసేస్తూ ఉంటాం కదా కొన్ని కొన్నిసార్లు, ఇలా వాటర్ బాటిల్తో మనం ఇలా ప్రెస్ చేసుకొని వాటర్ వేసుకుంటే కనుక చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి లీవ్స్ మొక్కలకి, ఏ మొక్కలకైనా సరే. అయితే ఇంక ఇక్కడ మొక్కలు బాగా బలంగా పెరగడానికి ఇంకొక టిప్ చెప్తాను మీకు. ఇక్కడ ఏంటంటే మనం ఏమైనా బియ్యం కడిగే ముందు, కడిగేసిన తర్వాత వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ బయట మామూలుగా షింక్లో వాటిలో పోసేయకుండా బయట పడేయకుండా ఇలా నేను ఇదేంటంటే మీకు చూపిస్తుంది దోసల పిండి అండి. అంటే మినప్పప్పు అలాగే రైస్ కలిపి నానబెట్టుకున్న వాటర్ అన్నమాట. పైన మనం నానబెట్టుకున్న తర్వాత బాగా కడుగుతాం కదా, కడిగిన వాటర్ పడేయకుండా, అలాగే నానబెట్టుకున్న తర్వాత ఆ వాటర్ కూడా పడేయకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, మనం బాగా వాష్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పొట్లు లాంటివి కానీ చిన్న చిన్న పురుగులు లాంటివి కానీ ఏమైనా ఉంటే కనుక మనకు వచ్చేస్తాయి కదా. ఆ ఏ వాటర్ అయినా సరే మనం బయట పడేయకుండా, నేనైతే ఎప్పుడు కూడాను అంటే మినపప్పు కడిగిన వాటర్ అయినా సరే, లేదంటే కాయగూరలు కడిగిన వాటర్ అయినా సరే, మీకు ముందుగా గెత్తం అవన్నీ తయారు చేయడం అవి చూపించాను కదా, ఏది కూడా నేను వేస్ట్ చేయను. ఇలా మొక్కలకి ఇవి చాలా మనకి తెలియకుండానే ఇవి ఏంటంటే మనం పడేస్తూ ఉంటాము, కానీ ఇవి చాలా బలాన్ని ఇస్తాయి మొక్కలకి, చాలా చాలా బలాన్ని ఇస్తాయి. ఈ వాటర్ ఏంటంటే ఒక పూటంతా ఒక పూటంతా ఉంచేసి ఇంకో పూట పోసుకున్న ఈ మొక్కలకి చాలా బలాన్ని ఇస్తాయి అన్నమాట. అప్పటికప్పుడనే కాదు. అయితే మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంట్లో పనులన్నీ ఉంటాయి. ఉదయం ఒకవేళ క్యారేజీలు కట్టినా లేదా అనుకుంటే మామూలు టైంలో వంట చేసుకున్నా ఉదయాన్నే మనం వేసేయక్కర్లేదు. ఉదయం మనం బియ్యం కడిగిన వాటర్ అయినా, కూరగాయలు తరిగిన వాటర్ అయినా, వాటి తొక్కలైనా అన్నీ కూడాను ఒక బకెట్లో స్టోర్ చేసేసుకొని ఈ వాటర్, అలాగే మొక్క అంటే కాయగూరలు కడిగిన వాటరు, కాయగూరల పొట్టు ఉంటుంది కదా అది, అవి వేస్ట్గా పడేయకుండా, అంటే చీటికి మాటికి మనం అవి ఉన్నాయి కదా అనేసి మొక్కలకి పదే పదే వెళ్ళి వేసేయాల్సిన అవసరం లేదు. ఒక బకెట్లోకో లేదనుకుంటే ఒక వెడల్పాటి గిన్నెలోకో ఆ వేస్ట్ అంతా కూడా అందులో స్టోర్ చేసేసుకొని, అలాగే ఒక బకెట్లోని మనం ఫుల్గా ఉంచుకొని తరువాత మరుసటి రోజైనా పోసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈవినింగ్కి అయినా ఫ్రీ అయిపోతాం కదా. అంటే ఈవినింగ్ వంటకు కూడా మనం వాడుతూ ఉంటాం కదా, అప్పుడు ఆ వంటకి సంబంధించిన వాటర్ అయినా సరే, ఉదయం మనం వాడుకున్న వాటర్ అయినా సరే అంతా కూడా ఒకేసారి ఒక బకెట్లోనో దేంట్లోకో స్టోర్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఈవినింగ్ టైమ్స్లోనో లేదు అనుకుంటే మరుసటి రోజు ఎర్లీ మార్నింగు ఈ వాటర్ అనేది ఇలాగ మొక్కలకి వేసుకుంటే కనుక చాలా బాగా ఎదుగుతాయండి, చాలా ఫాస్ట్గా ఎదుగుతాయి. అలాగే పురుగు పట్టడం, ఆకులు చెద పట్టడం అంటారు కదా, ఆకులు చెద పట్టడం, అలాగే పురుగులు ఆకుల్ని కొరకడం లాంటివి ఏమీ ఉండవు. అలాగే మంచి మంచి టిప్స్ అనేవి మన వీడియోలో మొక్కల కోసం అనేది నేను ఎప్పుడో ఒకప్పుడు చెప్తూనే ఉంటాను. అన్నీ కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే బయట మనం వీటికి పౌడర్లని, మెడిసిన్ అని, లేకపోతే కంపోస్ట్ అని ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే చాలా చక్కగా రూపాయి ఖర్చు లేకుండా హెల్తీగా ఉండేలాగా మొక్కలన్నీ కూడా నీట్గా కనిపించేలాగా మనం ఇంట్లోనే మనం వాడి పడేసిన వాటర్తో కానీ, లేదు అనుకుంటే తరిగిన కూరగాయలు పడేస్తూ ఉంటాము, అందులో పుప్పులు ఉంటాయి, అవి పడేస్తూ ఉంటాము, అవి కూడా ఇందులోకి మనకి మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. ఇలా మీకు ఒక్కొక్కటి కూడా మీకు ప్రతి ఒక్క వీడియోలో కూడా చూపిస్తాను మొక్కలకి ఏవేవి బలాన్ని ఇస్తాయని. అలాగే ఇక్కడ మీకు ఏంటంటే మెయిన్గా ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడాను వైట్ హెయిర్ ప్రాబ్లం వచ్చేసింది కదా, ఏజ్తో పని లేకుండా వచ్చేసింది. వీళ్ళు పెద్దవాళ్ళ వీళ్ళు చిన్నవాళ్ళ అనే డిఫరెంట్ ఏమీ లేదు, ప్రతి ఒక్కరికి కూడాను వైట్ హెయిరేనండి ఈ రోజుల్లో. అయితే అంటే కొన్నిసార్లు మనం ఫంక్షన్స్ వాటికి వెళ్ళేటప్పుడు చాలామంది ఏంటంటే బ్లాక్ కలర్ వేసుకుంటూ ఉంటారు. అంటే 1-2 హెయిర్ వెంట్రుకలున్నా వేసేస్తారు, ఫుల్గా జుత్తంతా అయిపోయినా వేసేస్తారు. దానివల్ల ఏంటంటే కొంతమందికి స్కిన్కి పడచ్చు, పడకపోవచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఏంటంటే చిన్న వయసులో వచ్చిన వాళ్ళకి కూడాను అదే ప్రాబ్లం. అది ఏంటంటే చిన్న వయసులో వచ్చే వరకు వచ్చిన వాళ్ళకి, అక్కడక్కడ వచ్చిన వాళ్ళకి, వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళకి ఏమవుతుందంటే దానివల్ల చాలా ఎఫెక్ట్ అయిపోతుంది అన్నమాట. ఇంకా బుర్ర అంటే హెడ్ అంతా కూడాను స్ప్రెడ్ అయిపోతుంది ఆ వైట్ హెయిర్ అనేది. సో అలాగేం కాకుండా ఇంట్లోనే హెల్దీ రెమెడీ అనేది నేను ఈరోజు చూపించబోతున్నాను. ముందుగా అయితే మీకు బాక్స్లోని హెన్నా పౌడర్ అంటే గోరింటాకు పౌడర్ ఉంటుంది కదా, అదైతే కొంచెం వేసేసుకోవాలి. మన హెయిర్కి, మన హెయిర్ ఎంత ఉందో చూసుకొని అంత వేసేసుకోవాలి. అంత వరకు చూసుకొని పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ మీకు రెండు బాటిల్స్ అనేవి చూపిస్తున్నాను చూడండి. ఈ రెండు బాటిల్లో ఉన్నది ఏంటనుకుంటున్నారు? ఒక బాటిల్లో వచ్చేసి మెంతు పౌడర్, ఒక బాటిల్లో ఉసిరికాయ పౌడర్. ఆ రెండు కూడా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఉసిరికాయ పౌడర్ అనేది బాగా కడిగేసి ఉసిరికాయలు ముక్కలు ముక్కలుగా చేసేసుకొని ఆ పీసెస్ ఉంటాయి, లోపల ఉన్న గింజలు పడేసి పైన ఉన్న పీసెస్ ఉంటాయి కదా, అవి బాగా కట్ చేసేసుకొని ఎండలో బాగా బాగా ఆరిపోయినట్టు బాగా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయేలాగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత పౌడర్ లాగా చిన్న మిక్సీ జార్లోకి పౌడర్ లాగా చేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మెంతులు కూడా సేమ్ అంతేనండి. మెంతులు ఏంటంటే చిన్న మిక్సీ జార్లోకి పౌడర్ లాగా పట్టేసుకోవడమే. ఆ పౌడర్ ఈ పౌడర్ సపరేట్గా మనం స్టోర్ చేసి పెట్టుకుంటే కనుక వంటగదిలోనో లేదనుకుంటే ఫ్రిడ్జ్లోనో ఇలా బాటిల్స్తో స్టోర్ చేసుకుంటే కనుక ఎప్పటికప్పుడు కావాలంటే మనం తీసి వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మనకి ఈ పేస్ట్కి సరిపడేలాగా హాట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే వేడి నీళ్ళు కొంచెం ఎక్కువగా, అంటే గోరువెచ్చగా కాకుండా కొంచెం ఎక్కువ వేడి ఉండేలాగా చూసుకొని ఇలా కలుపుకుంటే కనుక మనకి ఈ డై అనేది మనకి హెయిర్కి బాగా పట్టి హెయిర్ అనేది మంచి కలర్లో వస్తుంది, మంచి కలర్లో వస్తుంది. ఈ డై అనేది వారానికి ఒకసారి చేసుకోవచ్చు, 2 వీక్స్కి ఒకసారి చేసుకోవచ్చు. కానీ స్కిప్ చేయకుండా మనం వాడుతూ ఉంటే కనుక రిజల్ట్ అనేది వస్తుంది. ఈ ఉసిరి పౌడర్ అనేది మనకి ఎక్కడైనా సరే డాండ్రఫ్ అలాగే ఇచ్చింగ్ లాంటివి ఏమైనా ఉన్నా సరే తగ్గుతుందండి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కంపల్సరీ తగ్గుతుందండి. స్కిన్తో డిఫరెంట్ ఏం లేదు. అదే మనం బ్లాక్ డై వేసుకోండి, బ్లాక్ కలర్ వేసుకోండి, ఇంకా లేనిపోని ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇదైతే చక్కగా మనకి ఇంట్లోనే హోమ్ రెమెడీ అలాగే హెల్దీ రెమెడీ అనేది మనం తయారు చేసుకోవచ్చు. అంటే ఉసిరికాయ పౌడర్ ఏంటంటే మనకి ఎటువంటి డాండ్రఫ్ కానీ ఇచ్చింగ్ కానీ ఉంటే కనుక మనకి అది తొలగిస్తుంది. అలాగే హెన్నా పౌడర్ కూడా మంచిదే. అంటే గోరింటాకు పౌడరే కదండి అది, గోరింటాకు పౌడర్ అలాగే ఈ ఉసిరికాయ పౌడరు, ఇంకా మెంతుల పౌడర్. మెంతుల పౌడర్ ఎందుకు వేసాము అంటే కనుక మనకి ఎక్కడైనా హెడ్లో ఎక్కడైనా సరే వెంట్రుకలు ఊడిపోయిన తర్వాత అక్కడ ముక్కలు ముక్కలుగా కొన్ని కొన్నిసార్లు ఊడిపోతూ ఉంటాయి. అది బాగా హెయిర్ అనేది బాగా పెరుగుతుంది, పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ కూడా బలంగా ఉంటుందండి ఈ మెంతుల పౌడర్ వల్ల. అందువల్ల ఈ మూడు కూడా యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. మీకు ఫస్ట్ కలిపేటప్పుడు కూడా చూపించాను కదా, చిన్న చిన్న ఉండలా కట్టేస్తే అది మనం ఎలా పేస్ట్లా అంటే బాగా కలుపుతూ ఉంటే పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఆ విధంగా మనం ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మీకు ఇప్పుడు నేను ఇలా చూపిస్తున్నాను కానీ ఇది ఏంటంటే ఇదే ప్రాసెస్ నైట్ మనం పడుకునే ముందు చేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టేసుకొని మరుసటి రోజు చేస్తే ఇంకా మంచి మంచి హెల్త్ మంచి కలర్ అనేది వస్తుందండి. బ్రౌన్ కలర్లో మన హెయిర్ అనేది అక్కడక్కడ 1-2 వెంట్రుకలు ఉన్నా నో ప్రాబ్లం. అంటే వాటి కోసం ఇంకా బయట కొనే అవి మాత్రం దయచేసి పెట్టకండి. ఎందుకంటే చాలామంది తెలియక అవి అలాంటివి పెట్టేసి హెడ్ మొత్తం కూడా ఇచ్చింగ్ వచ్చేసి, లేదనుకుంటే 1-2 ఉన్న వెంట్రుకలు కూడా బుర్ర మొత్తం అయిపోయి చాలా చికాగ్గా అయిపోతుంది. పాపం చిన్న చిన్న పిల్లలకి అందరికీ కూడా వచ్చేస్తుందండి. ఈ రోజుతో ఏజ్ తో పని లేకుండా వచ్చేస్తుంది. అందుకనేసి ఇది మన ఇంట్లోనే చక్కగా హోమ్ రెమెడీ అనేది మనం తయారు చేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడాను. ఎందుకంటే ఉసిరికాయ పౌడరు, అలాగే మెంతుల పౌడరు, గోరింటాకు పౌడర్. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకైతే ఫ్రంట్లో కొంచెం చిన్నది స్టార్ట్ అయ్యాయండి. అంటే చిన్న చిన్నవి ఈ సైడ్ని చూస్తున్నారు కదా, అలాగనే లోపల ఏం లేదు, ఇది కనిపించేటట్టు చూడండి ఎంత దీని ఎలాగ వచ్చేసాయో చిన్న చిన్నవి. ఇలా మనం ఏంటంటే ఇప్పుడు మీకు బ్రష్ చూపించాను కదా, ఆ బ్రష్ ఏంటంటే మనకి కొత్త బ్రష్ అనేది మనం దీనికోసం ఈ డై కోసమే సపరేట్గా పెట్టుకొని వాడుకోవాలండి. వాడేసిన కొన్ని పాత బ్రష్లు ఉంటాయి కదా, వాడేసి పక్కన పెట్టేసాం కదా, ఇది యూస్ చేసేద్దామని మాత్రం యూస్ చేయకండి. ఆల్రెడీ మన నోట్లో పెట్టి వాడిందే కదా, ఎంతో కొంత బ్యాక్టీరియా అనేది ఉంటుంది కదా, మళ్ళీ అది మన హెడ్లో పెడితే ఎంత వాష్ చేసినా సరే ఎక్కడో కొంత బ్యాక్టీరియా అనేది ఉంటుంది. సో అందుకనేసి అది మీరు ఓల్డ్ బ్రష్లు ఏమైనా వాడి పడేసినవి ఉన్నాయి కదా పెట్టేద్దాం అనేసి మాత్రం మీరు ఆ పని చేయకండి. ఎందుకంటే బ్యాక్టీరియా ఎంతో కొంత ఉంటుంది కాబట్టి అలాంటి బ్రష్లు అనేవి యూజ్ చేయకండి. కొత్త బ్రష్ మాత్రమే యూజ్ చేయండి దీనికోసం. ఇది సపరేట్గా మనకి ఎప్పటికప్పుడు ఇలాంటి డై వేసుకోవడానికి మనకి ఈజీగా ఉండేలాగా కొత్త బ్రష్ అయితే యూజ్ చేసుకొని మళ్ళీ బాగా ఫ్రెష్ బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, బ్రష్ అయినా పెట్టి మనం పెట్టచ్చు, లేదంటే వేలుతోనైనా ఇలా పెట్టేసుకోవచ్చు. ముందు ఏంటంటే బ్రష్తో పెడితే కనుక మనకి ఫ్రంట్ కానీ అక్కడక్కడ హెయిర్ కనిపించింది అనుకోండి, వైట్ హెయిర్, అది జస్ట్ మనకి హెయిర్కి బాగా అప్లై అవుతుందన్నమాట. హెయిర్ బాగా అంటుకొని మనకి చక్కగా డ్రై అవుతుంది. అలాగే తర్వాత మిగతా అంతా కూడా ఫస్ట్ బ్రష్తో పెట్టేసి తర్వాత మిగతాదంతా కూడాను ఇలాగ హ్యాండ్తో పెట్టేసుకుంటే గనక మనకి హెయిర్ మొత్తం కూడా అప్లై అవుతుంది అన్నమాట. అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో మీకు ఏంటంటే తెలియని వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఇది. దయచేసి ఎవ్వరు కూడాను బేగ నిమిషాల్లో మనకి బ్లాక్ కలర్ వచ్చేస్తుంది జుట్టు అనేసి మీరు పొరపాటును కూడా ఆ పని ఏంటంటే బ్లాక్ కలర్ అనేది వేసుకోకండి హెడ్కి. కొంచెం టైం పడుతుంది కానీ చక్కగా ఇదైతే మాత్రం హెయిర్కి బలాన్ని ఇస్తుంది, ఇచ్చింగ్ అలాగే డాండ్రఫ్ లాంటివి పోగొడుతుంది. మనకి బ్రౌన్ కలర్లో కూడా హెయిర్ అనేది వస్తుంది. చక్కటి డై అండి ఇది. బ్లాక్ అంటే మనకి మనం పెడుతూ ఉన్న కొద్ది వీక్లీ వీక్లీ పెడుతూ ఉంటాం కదా, అప్పుడు ఏంటంటే మనకి ఇది అలవాటు అయిపోతుంది. అలవాటు అయిపోయిన తర్వాత ఏంటంటే ఆ బ్రౌన్ కాస్త బ్లాక్ కలర్లోకి హెయిర్ అనేది మారుతూ వస్తుందన్నమాట. ఆ విధంగా మార్చుకుంటే కనుక మనకి ఎక్కడైనా అక్కడక్కడ ఒకటి రెండు వైట్ హెయిర్ ఉన్నా లేదంటే ఈ ఫ్రంట్లో ఎలాగ వచ్చేసినా అది మనకి యూజ్ అవుతుంది. లేదు అనుకుంటే ఒకేసారి బ్లాక్ కలర్ వేస్తే ఒకటి రెండు వెంట్రుకల కోసం వెంట్రుకలు కూడా బుర్రంతా అయిపోతాయి అన్నమాట. ఆ పని మాత్రం చేయకండి. ఇక్కడ మీకు హ్యాండ్ చూపించాను కదా, చూడండి అంత చక్కగా హ్యాండ్ అయితే మాత్రం బాగా పండినట్టు అయ్యింది కదా, ఆ విధంగా మనకి హెయిర్ కూడా వస్తుంది. ఇక్కడ నేను తలస్నానం అయితే చేసేసానండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ చూపించిన దానికి ఇప్పుడు చూపించిన దానికి చాలా బాగా డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. అంటే లైట్ బ్రౌన్ కలర్లోకి అయితే వస్తుంది మనకి ఈ కలర్ అనేది, ఈ డై అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఒకసారి యూజ్ చేయండి ఇలాగా. అంతేగాని బ్లాక్ కలర్స్ అని ఇంకేవేవి కలర్లు అని వాడకండి, ఇవి న్యాచురల్గా ఉంటుందన్నమాట. లేదు అనుకుంటే గోరింటాకు యూజ్ చేసుకోండి. గోరింటాకు యూజ్ చేసుకున్నా మనకి చాలా బాగుంటుంది. గోరింటాకు కూడా న్యాచురలే కాబట్టి గోరింటాకు మామూలుగా అందులో ఏమీ కలపకుండా జస్ట్ ఆకులతోనే మనం అప్లై చేసుకోవచ్చు.